అందరికీ నమస్కారం, న్యాచురల్ ఫార్మింగ్కి స్వాగతం. ఈసారి వరి విత్తనాలలో భాగంగా మాపిళ్ళై సాంబ 7 నెలల పంట అయితే వేయడం జరిగింది. అంటే దానికి నారైతే పోయడం జరిగింది. నారైతే మొలిసింది, చూడొచ్చు మీరు. ఇంకా మొలక పెద్దగా రాలే. వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అయితే వీడియో అయితే ప్రాపర్గా చూపిస్తా. నారైతే మంచిగా మొలుస్తుంది, పర్లేదు. విత్తనాలు మొలకెత్తే విధానం చాలా బాగుంది, చాలా బాగా మొలిచినాయి. దీంతో పాటు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కప్ప మొత్తం తిరిగింది కొద్దిగా, అక్కడక్కడ కొద్దిగా విత్తనాలు డిస్టర్బ్ అయినాయి అన్నమాట. సో మొలకెత్తడం కొద్దిగా అందులో లైట్గా ప్రాబ్లం కనిపిస్తుంది. కానీ మొత్తానికైతే విత్తనాలు అయితే మొలకెత్తడం అయితే జరిగింది. అండ్ ఇంకో బ్యాడ్ న్యూస్ ఏంటంటే నిన్ననే మోటార్ కాలిపోయింది. సో ఇందాకనే మొత్తం మోటార్ పీకేసి తీసుకెళ్ళినాం. ఈరోజు సాయంత్రం వరకు మోటార్ కూడా ఫిక్స్ అవుతుంది. అయితే ఈ 7 నెలల పంట పండించడానికి కొద్దిగా మనకు కొన్ని సవాళ్ళు ఉంటాయన్నమాట. సో అన్ని పంటలు అయిపోయిన తర్వాత ఇంకో 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత పంట అయితే కోతకు వస్తుంది. దాంతోపాటు అప్పటికి పక్షులకు తినడానికి వేరే ఏం దొరకగా మొత్తం ఈ పంట మీద ఎక్కువగా ఆధారపడే అవకాశాలు ఉంటాయని తెలుసు. కాకపోతే ప్రయత్నం చేసి చూద్దాం ఈసారి ఎంత మొత్తంలో పండించగలం, ఏ విధంగా పంట తీసుకోగలము. ఇంతకుముందు అయితే దీనిలో నవారా వేసాము. నవారా కేవలం ఇక్కడ కొద్ది ప్లేసు, దాంతోపాటు ఆ మడి. ఈ మడిలో 2.5 క్వింటాల బియ్యం అయితే మనకు వచ్చినాయి. ఒక 15-20 కేజీల విత్తనాలు అయితే మనం ప్రకృతి వ్యవసాయం చేస్తామని చెప్పిన రైతులకి డైరెక్ట్ కలిసి వాళ్ళకు పంపించడం అయితే జరిగింది. ఇంకా చాలామంది అడుగుతుర్రు, కాకపోతే నా దగ్గర విత్తనాలు లేవు. దీనికి బదులుగా బహురూపి విత్తనాలు కూడా చాలామందికి పంపించాను. గోదావరి ఇసుకలు, మణిపూర్ బ్లాక్, ఈ 3-4 వెరైటీలు అయితే నా దగ్గర ఉన్నాయి, అవి పంపించడం జరిగింది. సో మళ్ళీ ఈసారి దీనిలో మాపిళ్ళై సాంబా, కులాకర్, బహురూపి 1 ఎకరం వరకు వేసాం. దాంతోపాటు దూదేశ్వర్ ఒకటి. ఈ నాలుగు దేశీ విత్తనాలు అయితే ఈసారి పండించబోతున్నాం. ఏ విధంగా వస్తుందో తెలీదు, కాకపోతే అద్భుతంగా వస్తుంది, చాలా బాగా పండుతుందని నమ్ముతున్నా. ఎందుకంటే నేను ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టింది ఈ మడిలోనే. మొదటిసారిగా బహురూపి వేసినప్పుడు నేను ఊహించిన దానికంటే చాలా బాగా దిగుబడి వచ్చింది. దాదాపుగా 3 క్వింటాల వరకు దీనిలోనే ఈ ఒక్క మడిలోనే వచ్చింది. దాని తర్వాత నవారా 2.5, ఇప్పుడు మాపిళ్ళై సాంబా ఎంత వచ్చినా పర్లేదు, కానీ మనకు విత్తనాలు దక్కాలి. విత్తనాలతో పాటు ఆ విత్తనాలతో పాటు ఆ రైస్ కూడా మనం.